ఇది ఒక పవర్ఫుల్ హెయిర్ మాస్క్ అండి. ఒక్కసారి మీ జుట్టుకు తగిలితే ఇక జన్మలో కూడా మీ జుట్టు ఊడదు, అంత బాగా పెరుగుతుంది జుట్టు.
Hey guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్, హెయిర్ గ్రోత్ కోసం నేను యూజ్ చేసే ఒక సీక్రెట్ హెయిర్ గ్రోత్ మాస్క్ ఈరోజు మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ హెయిర్ని చాలా స్ట్రాంగ్గా, గ్రోత్గా, లాంగ్గా మార్చే ఈ హెయిర్ గ్రోత్ మాస్క్. అసలు ఎక్కడ వీడియో మిస్ అవ్వకుండా చూడండి, మీకు చాలా టిప్స్ చెప్తాను ఈ వీడియోలో. అండ్ ఈ మాస్క్ మీరు ట్రై చేసినట్టయితే మీరే చెప్తారు, అక్క చాలా అంటే చాలా బాగుందని. మరి ఆ సీక్రెట్స్ చెప్పుకుంటూ ఈరోజు హెయిర్ గ్రోత్ మాస్క్ చూపిస్తాను. Let's get started my video.
Okay అండి, నేను పెట్టుకునే పవర్ఫుల్ హెయిర్ మాస్క్ అయితే ఇదేను. ఇది నేను చాలాసార్లు ట్రై చేశానండి. నా హెయిర్కి చాలా మంచిగా కండిషనింగ్ ఇస్తుంది, హెయిర్ గ్రోత్ అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా సరే ఇరిటేషన్గా కానీ, ఇచ్చింగ్గా కానీ, పైన అంతా డాండ్రఫ్ లాగున్నా కూడా ఇది బాగా పనిచేస్తుంది అనమాట. చాలామందికి జుట్టు బాగా పల్చగా అయిపోతుంది, అంటే పట్టుకుంటే కుచ్చులు కుచ్చులుగా ఊడొచ్చేస్తుంది అనమాట. వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఇక్కడ నేను ఆల్మోస్ట్ పచ్చివి తీసుకున్నానండి. చాలామంది అడుగుతారు, మాకు పచ్చివి దొరకవు కదండి, మరి మేమేం చెయ్యాలి అని అంటారు. మీకోసం చెప్తున్నానండి. ఇప్పుడు హైబిస్కస్ ఉందండి, ఒంటిరెక్క మందారం ఉంది. ఒంటిరెక్క మందారం పొడి మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. ఇప్పుడు నాకు పచ్చిది దొరికిందండి. చాలామంది దొరకని వాళ్ళకి చెప్తున్నాను, ఆన్లైన్లో ఉంటుంది హైబిస్కస్ పౌడర్, తెచ్చుకోండి. అలాగే ఇది కూడా అండి, కొన్ని కొన్ని ఆన్లైన్ వెబ్సైట్లో ఒంటిరెక్క మందారం ఆకు పొడి కూడా దొరుకుతుంది, ట్రై చేయండి. ఇది వచ్చేసి రోజ్మేరీ అనమాట. రోజ్మేరీ కూడా మీకు ఆన్లైన్లో దొరుకుతుంది. ఇది కొంచెం డ్రై రోస్ట్ అయిందనమాట. అలాగే మీకు పచ్చిది ఇన్స్టామార్ట్లో కానీ బ్లింకిట్లో కానీ దొరుకుతుంది, పచ్చిది దొరుకుతుందండి. ఇప్పుడు రోజ్మేరీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మనకి విడిగా ఇక్కడ ఇట్లా దొరుకుతుందనమాట. అలాగే ఇది వచ్చేసి శంకు పుష్పాలండి. శంకు పుష్పాలు కూడా మనకి డ్రై చేసి మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయి అన్నమాట. బటర్ఫ్లై పీ ఫ్లవర్స్ అని అంటారు. అలాగే ఆలోవెరా, ఆలోవెరా మీ అందరికీ తెలుసు. ఒకవేళ ఆలోవెరా లేకపోతే ఇప్పుడు మనకి జెల్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇన్ కేస్ మీకు ఇవి దొరికితే మాత్రం కంప్లీట్గా ఇలా పచ్చి దాంతో న్యాచురల్గా హెయిర్ మాస్క్ పెట్టుకుంటే అసలు దాని రిజల్ట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. నేను నా మాటల్లో కూడా నేను చెప్పలేను, అంత బాగుంటుంది. ఎందుకంటే మన జుట్టుకు కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా ఇప్పుడు నేను మీకు చూపించే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్లో కూడా ఉన్నాయండి. వెనకటి రోజుల్లో కుంకుడుగాయల్లో ఒంటిరెక్క మందారం ఆకులు కలిపి తలస్నానం చేసేవాళ్ళు. మంచి కండిషనర్ ఉంటుంది, అందులో కండిషనింగ్ ఇస్తుంది మన హెయిర్కి అని చెప్పేసి. ఇప్పటి రోజుల్లో చాలామందికి తెలీదు ఈ మనం కుంకుడుకాయల్లో ఒంటిరెక్క మందారం కలిపి తలకి హెడ్ బాత్ చెయ్యాలని. కాబట్టి ఇప్పుడు చూసే వాళ్ళు ఎవరన్నా కొత్తగా నా వీడియో చూసే వాళ్ళు ఉంటే కొంచెం తెలుస్తుందని చెప్తున్నాను. ఇలా నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం అంత కొంచెం వాటర్ వేసుకొని దాన్ని శుభ్రంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. నన్ను చాలామంది అడుగుతున్నారు, నేను నిన్న చేసిన వీడియోలో అలోవెరా జెల్ మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా అని. అలా పెట్టుకోవద్దండి, ఏదైనా సరే అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోండి. నేను మీకు అలోవెరా శుద్ధి చేసి తీసుకోవాలని చెప్పాను, ఎందుకో తెలుసా అండి? అది దానికి చివరన కొంచెం పసుపు రంగులో వస్తుంది, అది కూడా మనం లోపలికి తీసుకోకూడదు, అది కూడా విషమేనంటారు. కాబట్టి ఎంత శుద్ధి చేసి తీసుకుంటున్న దాన్ని మనం ఒక రోజు ఆగి తీసుకోకూడదు, అందుకోసమే అలా తీసుకోవద్దు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఈ హెయిర్ మాస్క్ అయితే రెడీ అయిపోయింది. ఇది కూడా అంతేనండి, ఫ్రెష్గా తీసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టద్దు. ఏదైనా సరే దాని గుణాలన్నీ కూడా కొంచెం మనం లేట్ అయ్యేసరికి అవన్నీ కూడా కొంచెం పోతాయి అని చెప్పేసి అంటారు. కాబట్టి మీరు తీసుకున్నాక ఈ మాస్క్ ఎమ్మటే పెట్టేసుకోండి. రెడీ అయిపోయింది అని అనుకున్న తర్వాత దాన్ని డిలే చెయ్యొద్దండి. అండ్ ఇంకొకటి కూడా చెప్తున్నాను, మీకు ఈ ప్రోడక్ట్స్ ఏదైనా కావాలి అనుకుంటే నేను ఆల్మోస్ట్ రోజ్మేరీ కానీ ఈ బటర్ఫ్లై పీ కానీ కింద పెడతాను నేను, ఒకసారి ట్యాగ్ చేస్తాను, మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసి మీరు ఆన్లైన్లో తెప్పించుకోండి, ఓకేనా. అండ్ ఇది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు మనకు పట్టుకుంటేనండి ఒక మంచి ఏమంటారంటే ఒక సాటిన్ క్లాత్ అయితే ఎలా ఉంటుందో అలాంటి ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట. హెయిర్కి చక్కగా హెయిర్ అంతా అప్లై చేసుకోండి. ఒక మినిమం ఒక టూ అవర్స్ గట్టిగా ఉంచుకోండి హెయిర్ మీద. లేదు మీకు ఏదైనా సైనస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే ఒక వన్ అవర్ ఉంచేసుకోండి. చక్కగా కుంకుడుకాయలతో తలస్నానం చేయటానికే ట్రై చేయండి. ఇది ఎలా అంటేనండి, ఇప్పుడు మీరు హెయిర్కి అప్లై చేసుకున్నారు కదా, జస్ట్ నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని నెక్స్ట్ డే పెట్టుకుంటే ఒకవేళ కొబ్బరి నూనె పెట్టుకొని ఆ తర్వాత రోజు తలస్నానం చేస్తే ఇంకా బాగుంటుంది హెయిర్ మాత్రం. చూసారు కదండి, చాలా బాగుంటుంది హెయిర్ మాస్క్, కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పటి వరకు నా వీడియో చూసారు కదా, మీకు ఏదైనా కొంచెం ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం అసలు మర్చిపోద్దు. Thanks for watching.